హాయ్ అండి, ఇది నా ఛానల్. సో నా ఛానల్కి ఏమైంది అంటే, చూసారు కదా, నా ఛానల్లో టూ ల్యాక్ వ్యూస్ ఉన్నాయి, plus seventeen hundred plus subscribers ఉన్నారు. బట్ నా ఛానల్కి ఏమైందంటే, మానిటైజేషన్ కోసం అప్లై చేసినప్పుడు so you are not eligible for earning అని చెప్పి నాకు ఒక మెసేజ్ వచ్చింది. సో ఎందుకు వచ్చింది అని అంటే, అది రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చింది అన్నట్టు నాకు ఒక మెసేజ్ వచ్చింది. అది ఎందుకు వస్తుంది, అసలు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి అంటే, ప్రీవియస్గా ఎవరైనా సరే ఒక వీడియోని పోస్ట్ చేసినప్పుడు దాన్ని దాన్ని చిన్న చిన్న ఎడిట్స్ చేసి దాన్ని మళ్ళీ మనం రీపోస్ట్ చేసినప్పుడు అది రీయూజ్డ్ కంటెంట్ కిందకు వస్తుంది. అట్ the same way ఈ రీయూజ్డ్ కంటెంట్ గురించి యూట్యూబ్ కూడా మనకి ఎలాంటి ఇంటిమేషన్ అనేది ఇవ్వదు. సో ఇది యూజ్ చేశారు, కాపీరైట్ క్లెయిమ్ కానీ కాపీరైట్ స్ట్రైక్ కానీ మనకి ఎలాంటివి మనకి పడవు. సో మనం ఏమనుకుంటామంటే, ఎలా ఉంటుందంటే ఏమనుకుంటాం మనం, సో ఇది మనకి క్లెయిమ్స్ ఏం పడలేదు, స్ట్రైక్స్ ఏం రాలేదు, సో ఇది మనం యూజ్ చేసుకోవచ్చు అనే మైండ్ సెట్తో ఉంటాం. సో మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి four thousand hours watch hours వచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే ఈ యొక్క మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ మనకు వస్తుందో, అప్లై చేసినప్పుడు మాత్రమే మనకు అది రియూజ్డ్ కంటెంట్ అని చెప్పి మనకి మెసేజ్ వస్తుంది. సో మనం మనలో చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, గాడ్కి సంబంధించిన వీడియోస్, లేదంటే కొన్ని ప్రవచనాలు, కొన్ని కొంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు చెప్పినటువంటి వాక్యాలు, అలాంటివన్నీ మనం కట్ చేసి చక్కగా వాటిని మనం పోస్ట్ చేస్తూ ఉంటాం. సో అదన్ దానికి మంచి రీచ్ ఉంటుంది, మంచి ఫీడ్ ఇస్తాడు, మంచిగా వ్యూస్ వస్తాయి, అంత బాగుంటుంది. But end of the day మీకు ఏం జరుగుతుందంటే, మానిటైజేషన్కి వచ్చినప్పుడు అది మన ఛానల్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఎర్నింగ్కి పనికిరాదు. సో అదంతా రీయూజ్డ్ కంటెంటే, మనం అదొక స్క్రాప్లానే అనుకోవాలి. సో దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మిస్టేక్ అయితే చెయ్యకండి. ఈవెన్ నేను చేసిన మిస్టేక్ కూడా ఇది. నేను కూడా కొంతమంది గొప్ప వ్యక్తులు చెప్పినటువంటి ప్రవచనాలని అలాంటి వాటిని నేను కూడా పోస్ట్ చేస్తూ వచ్చాను. మంచి వ్యూస్ వచ్చాయి నాకు. ట్వంటీ డేస్లోనే థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, four thousand plus watch hours వచ్చాయి. బట్ నో యూజ్, ఒక్క రూపాయి కూడా మనము గెల్ మనం ఏం చేయలేము. సో మీరేం చేస్తారంటే, ఏమైనా సరే కొత్తగా ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మీ సొంత ఐడియాస్ని, మీ సొంత ఐడియాలజీని మాత్రమే ఉపయోగించండి. ఎలాంటి దేవుడికి సంబంధించినవైనా ఏమైనా సరే, ఏది పెట్టదలుచుకున్నా సరే మీ సొంతదై ఉండాలి, మీరు సొంతగా చేసిందై ఉండాలి, మీ గొంతు ఉండాలి, మీరు మీరు మాట్లాడేది ఉండాలి, మీరు చెప్పేది ఉండాలి. సో ఇలా చేస్తేనే మన మనకి ఒక ఐడెంటిటీ అనేది ఏర్పడుతుంది. సో అప్పుడు మాత్రమే మన ఛానల్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. లేదంటారా మనం ఎంత కష్టపడినా, ఎంత ఎడిట్ చేసినా, ఎంత చేసినా ఆ కష్టం అనే దానికి ఫలితం అనేది సున్నా. సో మీరేం చేస్తారంటే ఎవరైనా సరే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అని అంటే ఈ రీయూజ్డ్ కంటెంట్ అని పడింది అంటే మనం ఏ వీడియో డిలీట్ చేయాలి, ఏది రీయూజ్డ్ అనే ఇంటిమేషన్ కూడా మనకి యూట్యూబ్ ఇవ్వదు. సో మనం ప్రతిదీ క్రాస్ చెక్ చేయలేము. చాలా జాగ్రత్తగా మన సొంత వీడియోస్ని పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. గాడ్కి సంబంధించిన వాటిని కొంచెం అవాయిడ్ చేయండి. ప్రవచనాలు అలాంటి వాటిని పెట్టదలుచుకున్న వాళ్ళు ఇలాంటి ఛానల్స్ ఎన్నో ఉన్నాయండి. ప్రవచనాలని మనం కట్ చేసి పెట్టి చేసి ఎంతో కష్టపడే చేస్తాం. అది కూడా ఆ పనైనా మనం రీవర్క్ అయినా కూడా దాన్ని కూడా శ్రద్ధగానే చేస్తాం. బట్ దానికి మనకి ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. సో దాన్ని రీయూజ్డ్ కంటెంట్ కింద యూట్యూబ్ అనేది కన్సిడర్ చేస్తుంది. సో దాన్ని మనం చాలా జాగ్రత్తగా అవాయిడ్ చేయండి. మీ సొంత దాన్ని ఇవ్వండి, లేదా మీ సొంత గొంతుతో చెప్పడానికి ప్రయత్నించండి. సో నా ఛానల్ని మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు నాకైతే అలా you are not eligible for earning అని చెప్పి నాకు ఒక మెసేజ్ వచ్చింది. సో నా నా కష్టం మొత్తం వేస్ట్ అయిపోయింది అని అయితే అనిపించింది. సో మనం ఏం చేస్తాము అంటే రీయూజ్డ్ కంటెంట్ ఏదైతే మనం పెట్టామో వాటన్నిటిని చక్కగా డిలీట్ చేసేసి మళ్ళీ రీఅప్లై చేసుకోవడానికి మనకు ఒక వన్ మంత్ టైం ఇస్తారు. సో దాని ఈలోపు మనం ఏం చేయగలం అని ఒక క్రాస్ చెక్ చేసుకొని చక్కగా మనకి సంబంధించిన వీడియోస్ని పోస్ట్ చేస్తూ చేస్తూ ఉన్నామంటే మన ఛానల్ అనేది అట్లీస్ట్ కొన్ని ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ కష్టానికైనా మనకి ఫలితం అనేది ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవ్వరు కూడా మీరు మీ యొక్క వీడియోని రీయూజ్డ్ కంటెంట్ కింద మనకి ఎలాంటి నిజంగా యూట్యూబ్ అనేది మనకి ఎలాంటి రెస్ట్రిక్షన్ కానీ, ఎలాంటి క్లెయిమ్ కానీ, ఎలాంటి స్ట్రైక్ కానీ మనకేమీ ఉండదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎలాంటి మెయిల్ రాదు, మొత్తం రీచ్ ఉంటుంది, మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు, మంచి వ్యూవర్స్ వస్తాయి. బట్ స్టిల్ మనకి మానిటైజేషన్ అనేది అవ్వదు. వాడు ఎంత ఫీడ్ ఇచ్చినా సరే మనకి ఒక్క రూపాయి కూడా ఉపయోగం ఉండదు. సో ఎవరైనా కొత్తగా పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే దయచేసి మీ ప్రవచన మీ పెట్టిన ప్రవచనాలు అలాంటివన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మంచిగా మీ కంటెంట్ని క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ మీ కంటెంట్ని ఒకసారి రీచెక్ చేసి చక్కగా వాటిని డిలీట్ చేసి మీ సొంత ఐడియాస్ని ఉపయోగించి మీరు సొంతగా పోస్ట్ చేయండి. చక్కగా మంచి రీచ్ ఉంటుంది. మీకు సబ్స్క్రైబర్స్, మీకు వచ్చిన వాచ్ అవర్స్ అన్నీ పోతాయి. మీకు ఎన్ని గంటలు వాచ్ అవర్స్ వచ్చినా వేస్ట్, ఏం చేసినా వేస్ట్, అన్నీ పోతాయి. సో మీరు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ రీయూజ్డ్ కంటెంట్ పెట్టినప్పుడు మనకు వచ్చే రీచ్ పోతుంది, మనకి వచ్చిన వ్యూస్ పోతాయి, మనకు వచ్చిన వాచ్ అవర్స్ పోతాయి, అన్నీ డిలీట్ అయిపోతాయి. జస్ట్ మనకి ఏముంటుందంటే మన సబ్స్క్రైబర్స్ మాత్రమే మన దగ్గర ఉంటారు. సో వాళ్ళు కూడా ఏంటంటే మనం వేటి మనం పెట్టిన పోస్టుల కోసమే వాళ్ళు వస్తారు. సో వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మీరైతే జాగ్రత్తగా ఉండండి, మిస్టేక్ అయితే ఖచ్చితంగా చెయ్యకండి.
తప్పకుండా మీ ఛానల్ని కాపాడుకోవడానికే ఎవరైనా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది. సో నేనైతే సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేనేం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దాని గురించే నేను ప్రజెంట్ ఆలోచిస్తున్నాను. సో రీయూజ్డ్ కంటెంట్ పడకుండా చాలా జాగ్రత్త పడండి. ఇన్ కేస్ కొంతమంది యూట్యూబర్స్ చెప్తున్నారు ఏమని అంటే, ఈ షార్ట్స్కి కూడా మనకి రీయూజ్డ్ కంటెంట్ కిందనే వస్తుంది, సో మీరు అవి కూడా అవాయిడ్ చేయండి, మ్యూజిక్ వాడకండి, మీ సొంత వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి అని పాపం వాళ్ళు నెత్తినోరు బాదుకొని చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పేటప్పుడు ఏంటంటే మనకు అర్థం కాదు. సో మన వరకు వచ్చినప్పుడు మన చేతిలో ఉండదు. సో ఏం చేస్తారంటే ఫస్టే మనం ఏదైనా వీడియో పోస్ట్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా మనం చేసాము అంటే మనం వీటన్నిటిని కొంచెం అధిగమించవచ్చని అనుకుంటున్నాను. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అంటే prevention is better than cure అంటారు కదా. సో క్యూర్ చేసుకునే పరిస్థితి తెచ్చుకోకుండా ముందే ప్రివెంట్ చేయండి. సో ఇది కూడా మనకి ఎంతో యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో నేను అనుకుంటున్నాను. Thank you so much.